నేను ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే పెప్పర్ చికెన్ చేసి చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు అంటే కర్రీ లీవ్స్, రెడ్ చిల్లీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇవి వేగడానికి కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. చిన్నవాళ్ళైనా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ టైంలో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత టర్మరిక్ పౌడరు, కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేటట్లుగా అంతా ఒక్కసారి కలియబెట్టుకోవాలి. చారు, పప్పుచారు అవి చేసుకున్నప్పుడు చక్కగా ఈ Pepper Fry చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయాలి. అప్పుడు చికెన్ పీసెస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ సరిపోతుంది మనకు ఉడకడానికి, ఇంకా సపరేట్గా వాటర్ వేసుకునే అవసరం ఉండదు. ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి, అప్పుడే పీసెస్ సాఫ్ట్గా ఉంటాయి.
మనం రెగ్యులర్గా Carrot, బీట్రూట్ అవి తెచ్చుకుంటుంటాం కదా. మనకి ఊరెళ్ళి వచ్చినప్పుడు కానీ లేకపోతే మర్చిపోయి బయట ఉన్నప్పుడు కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా మర్చిపోతుంటాం ఒక్కొక్కసారి. అలాంటప్పుడు కొంచెం వడిలిపోయినట్టు అనిపిస్తాయి 2-3 రోజులు బయట ఉంటే. మళ్ళీ 1 అవర్ వాటర్లో వేసి అలా ఉంచేసామంటే మరలా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలాగే తాజాగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ కిచెన్ ఐడియా.
లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి పీసెస్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఈ టైంలోనే 2 spoons main ingredient pepper powder వేసుకోవాలి. Pepper powder వేసిన తర్వాత మంచి టేస్ట్, మంచి అరోమా వస్తుంది. Pepper powder వేసుకున్న తర్వాత ఎక్కువ టైం స్టవ్ మీద ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కలిపి పెట్టేసుకుని స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరెన్నో రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.